అధికారులకు ఈరోజు జరిగేటువంటి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కి 2.0 అని చదవమన్నారు, కానీ 2.0 స్వాగతం, సుస్వాగతం. పిల్లలందరికీ ఆశీస్సులు, మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తల్లిదండ్రులు కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. మన పిల్లల కోసం మనం ఒక రోజు గడుపుదాం, ఒకవైపు పాఠశాల వైపు అడుగు వేద్దాం అని చెప్పేటువంటి నినాదంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీనికి మనకి చక్కగా పిల్లలకి ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి పథకాలు, ఈ మధ్యనే హోలిస్టిక్ కార్డులు అని చెప్పి ప్రవేశపెట్టారు. ఆ కార్డులు దాని గురించి వివరాలు చెప్పడం, అవన్నీ విషయాలు ఉంటాయి. ఈ కార్యక్రమం గురించి మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రెసిడెంట్ గారు, సర్పంచ్ గారు అయినటువంటి కుమార్ చంద్రకళ వెంకటేశ్వరరావు గారిని వారి తప్పకుండా ఆహ్వానిస్తున్నామండి. వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. రండమ్మా, కూర్చోండి.
పిల్లలు బాగా చదువుతున్నారు ఇప్పుడు.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు parents meeting, mega parents meeting మీరందరూ కూడా హాజరైనందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. పిల్లలందరికీ నా ఆశీస్సులు. అందరూ బాగా చదవాలని. మేము చదువుకునేటప్పుడు అయితే మాకు అన్నీ ఇవన్నీ కల్పించలేదు, మీకు అన్నీ కల్పిస్తున్నారు కాబట్టి మీరు బాగా చదివి ఇంకా బాగా అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.